Chittoor జిల్లా కుప్పం మున్సిపల్ పరిధిలోని పలార్లపల్లి 8వ వార్డులో టీడీపీ విజయోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ హాజరయ్యారు. టీడీపీ నేతలు ఆయన్ని ఘనంగా సన్మానించారు. అనంతరం ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ పార్టీ కోసం కష్టపడిన వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలియజేశారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామని తెలిపారు. వైసీపీకి తొత్తులుగా వ్యవహరించిన అధికారులపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. మహిళలను గ్రామ సమస్యలను అడిగి తెలుసుకుని సమస్య పరిష్కారానికి దారి చూపుతామన్నారు. వారి గ్రామ సమస్యలు మహిళలు కూడా చెప్పుకున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం క్లస్టర్ ఇన్ఛార్జ్ మాణిక్యం, పార్టీ అధ్యక్షులు సుబ్రహ్మణ్యం, నా బూతు నా బాధ్యత అధ్యక్షుడు మురుగేష్, బూత్ ఇన్ఛార్జ్ ప్రతాప్ సింహ, మాజీ పంచాయతీ పార్టీ అధ్యక్షులు మధు, మున్సిపాలిటీ మండలం ఎస్సీసెల్ ఉపాధ్యక్షులు తిమ్మరాజు, జగన్, ముని వీరప్ప, టీడీపీ నేతలు తదితరులు పాల్గొన్నారు.
లక్షల కోట్లు అప్పు జగన్మోహన్ రెడ్డి చేసింది. అవన్నీ కూడా ప్రజలు గమనించారు. ఏ రకంగా ఈ రాష్ట్రాన్ని దోచుకున్నారు, ఏ రకంగా అప్పుల పాలు చేశారు. నేను ఎవరికేదో బటన్ నొక్కానని చెప్పి 10 రూపాయలు నొక్కి 100 రూపాయలు మన దగ్గర నుంచి లాక్కుంటున్నారు. మనం చెప్పాం మిమ్మల్ని మోసం చేస్తున్నారంటే ప్రజలు కూడా అది గమనించారు. కాబట్టి ఈరోజు 11 సీట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చి ప్రతిపక్ష హోదా కూడా లేకుండా, అంటే మమ్మల్ని ఇంత దారుణంగా నువ్వు పరిపాలించావు కాబట్టి నీకు కూడా అంతే దారుణమైన పరిస్థితి అనేది ఉంటుంది అని చెప్పనేసి ప్రజలను కనుక ఆ విధంగా ఇబ్బంది పెడితే అని చూపించారు. కాబట్టి అయినా కూడా ఇచ్చిన మాట ప్రకారం ఇంత అప్పు ఉన్నా ఇంత ఇబ్బందులున్నా సరే ఏదైతే పెన్షన్తోనే స్టార్ట్ చేశారు, 4,000 రూపాయలు పెన్షన్ చేస్తామని చెప్పారు. అది ఏప్రిల్ నుంచి ఇస్తామని చెప్పారు. ఎలక్షన్స్ ఏప్రిల్ అయిపోతాయి అనుకొని అది ఆలస్యమైంది కాబట్టి జూలైలో ఇప్పుడు ఏప్రిల్ నెలలో మిగిలిపోయిన 1000 రూపాయలు, మే నెలలో మిగిలిన 1000, జూన్లో మిగిలిన 1000, ఆ 3,000 ప్లస్ ఈ 4,000 కలిపి 7,000 రూపాయలు ఇచ్చిన ఏకైక నాయకుడు నారా చంద్రబాబు.
భద్రం, మా ఊర్లో తాగడానికి నీళ్ళే లేదు. ఒక సంవత్సరం ఇంకా బాధపడుతున్నాం, ఎవరు కనుక్కోనే లేదు. మళ్ళీ మా ఇంటి ముందర నీళ్లు పోవడానికి డ్రైనేజే లేదు సార్. మాకు ఇది కావాలని మేము కోరుకుంటున్నాం.
నీళ్ళు వస్తున్నాం సార్. బోర్ ఉంది సార్, నీళ్ళు కొలాయిలో నీళ్ళే వచ్చాం సార్.
ఇక్కడ నుండి స్కూల్ని పరమసముద్రానికి 1, 2, 3 క్లాసుల్ని అదేదో జీవో తెచ్చి అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. చిన్నపిల్లల వాళ్ళు ఇక్కడ నుండి పరమసముద్రం రావాలంటే ఓ 1.5 కిలోమీటర్ 2 కిలోమీటర్లు అవుతుంది. వీళ్ళు రోజు ఆటో పెట్టి బాడగ ఆటో పెట్టి పిల్లవాళ్ళని అక్కడికి పంపిస్తూ ఉన్నారు సార్. ఇక్కడ పోయిన స్కూల్ని మరలా ఇదే గ్రామానికి మనం అక్కడ గుడికి పోయినారు కదా మీరు, అక్కడే కొత్త పాఠశాల ఉంది సార్, బిల్డింగు. మీ తరఫున చంద్రబాబు గారితో మాట్లాడి, అలాగే తాగునీళ్ళ సమస్యలో 150 ఇండ్లు ఉంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మన HN9TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.